హలో హలో మాట్లాడండి సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ నేను వస్తున్నా సార్ కానీ మేము ధర్నా చేస్తామని ఏం చేస్తామని చెప్పడం ఎక్కడ చెప్పలేదు ఎందుకు మనల్ని పిలుస్తారు ఏమో ఏమో ఎందుకు ఇబ్బంది పెట్టదు సార్ ధర్నా చేస్తామని చెప్పిన చెప్పకపోయినా ప్రివెంటివ్ ప్రివెంటివ్ అరెస్ట్ అనేది తీసుకుంటాము అది ఎట్లా తీసుకుంటారు ఏ విధంగా తీసుకుంటారు మమ్మల్ని మీరు మేమేమి దొర్లొల్లి పెడతాము అని ప్రకటించలేదు మేము ఏమైనా చేస్తే చేసినాం ఏమైనా ఇంతకుముందు ఏమైనా భూములు కావాలని మేము మేము రోజు వినతి పత్రాలు ఇచ్చినాము మరి మీ నేను నేనున్నా నాకు కానీ మీ ఇష్టలందరినీ అమాయకులను బెదిరించడం గుంజుకపోవడం అనేది పద్ధతి కాదు కదా సార్ శ్రీనివాస్ గారు ఇది ఐజీ ఇంటెలిజెన్స్ నుండి వస్తది మేము కేవలం ఫోటోలు తీసుకొని పంపిస్తాము అది ప్రాసెస్ వన్ ఆఫ్ ది ప్రాసెస్ అరే మేము వస్తున్నాం వస్తున్నాం కానీ బో ఆయన టీచర్ ఆయన ఆయనకి ఆయనకేం సంబంధం ఇది టీచర్ సంబంధం లేదు కదా ఒకటి వినండి వినండి సార్ శ్రీనివాస్ సంబంధం అని మీరు చెప్పేది కాదు నేను చెప్పేది కాదు మాకు ఫైనాన్షియల్ ఇన్స్పెక్షన్ ఫాలో అవుతాము మాకు మాకు పైనుంచి పలానా వ్యక్తులని పలానా వాళ్ళని ముందస్తుగా కస్టడీలోకి తీసుకోమని చెప్తే నేను తీసుకుంటాము అభ్యంతరం పోలీస్ స్టేషన్కి రండి మాట్లాడదాము దాంట్లో ఏం లేదు కానీ ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు నేను వస్తున్నాను వస్తున్నా ఇప్పుడు మీ దగ్గర పరిధిలో ఉన్నా నేను వస్తున్నాను నేను వస్తున్నా గానీ ఆయనకు సంస్థ విషయంలో ఇవి కావాలని రాజకీయ కుట్రలు చేస్తున్నారు మాకు భాగం సార్ ఇది ఇది మమ్మల్ని మీరు కావాలని కాదు కొంతమంది రాజకీయ నాయకులు కావాలని వీళ్ళందరూ ఒకదిద్దరు బెదిరిస్తే మిగతా వాళ్ళు సంతకాలు పెట్టించి పేద రైతులని ఏదో విధంగా బెదిరించి ఏదో భూములు తీసుకుందామని ప్లాన్ చేస్తారు భూమి భూముల విషయం సార్ ఇది భూముల విషయం పేద రైతుల అద్దెకర ఎకరా భూములు గుంజు సార్ వందల ఎకరాల దురాల భూములు ఉన్నాయి అక్కడ అడవి భూములు ఉన్నాయి ఆ భూములు తీసుకుని ఆయన అంటే ఈ పేద రైతుల మీద అద్దెకరాల రెండు ఎకరాలు చూడండి సార్ అబ్జర్వ్ చేయండి కావాలనే ఇది రాజకీయ కుట్ర చేస్తా ఉన్నారు సరే నేను వస్తాను సార్ మాట్లాడే తొందర ఎన్సర్లో వస్తారు నేను హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తాను తొందర పోలీస్